హాయ్ అండి. మొన్న వనభోజనానికి వెళ్ళేటప్పుడు వెజిటేబుల్ పులావ్ చేశాను కదా! ఒక సిస్టర్ ఇది చాలా రోజుల నుంచి అడుగుతున్నారండి. వెజిటేబుల్ పులావ్ చూపించండి, అంటే కూరగాయలన్నీ వేసి పులావ్ ఎలా చేస్తారో చూపించండి అని చెప్పి అడుగుతున్నారు. ఆ సిస్టర్ కోసం ఈ వీడియో అనమాట. చాలామందికి వచ్చు వెజిటేబుల్ పులావ్. అన్ని వాళ్ళు ఎవరైనా ఉంటే ట్రై చేయండి. నేనైతే ఫస్ట్ కూరగాయలన్నీ కోసుకొని పెట్టేసుకున్నాను. ఉల్లిపాయ, పచ్చిమిర్చి, క్యాప్సికమ్, టమాటో, క్యారెట్, బంగాళదుంప, ఇంకా మీ దగ్గర ఉన్న కూరగాయలు కూడా వేసుకోవచ్చు. కాలీఫ్లవర్ కూడా వేసుకోవచ్చు. చాలా బాగుంటుంది. నేనైతే పచ్చి బఠానీ తీసుకోలేదు. దొరికితే పచ్చి బఠానీ వేసుకోండి. ఇంకా ఒక దాకా పెట్టేసుకుని ఆయిల్, నెయ్యి వేసేసుకుని బిర్యానీ స్పైసెస్ అన్నీ వేసుకుని కొంచెం సేపు వేగించిన తర్వాత ఈ కూరగాయలు కూడా వేసేసుకుని బాగా వేయించుకోవాలి. తర్వాత 2 స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని పచ్చివాసన పోయే వరకు వేయించుకుని, మీ దగ్గర హోల్ గరం మసాలా పౌడర్ ఉంటే అది కూడా వేసుకుని వేయించేసుకోండి. వేయించుకున్న తర్వాత వాటర్, మనకు బియ్యానికి తగ్గ వాటర్ పోసేసుకొని, అంటే ఒక గ్లాస్కి 2 గ్లాసుల వాటర్ అనమాట. ఇంకా రుచికి సరిపడా ఉప్పు కూడా వేసుకుని సలసలా మరుగుతున్నప్పుడు బియ్యం వేసి మూత పెట్టి మగ్గిస్తే వెజిటేబుల్ పులావ్ రెడీ. లైక్ చేయడం మర్చిపోకండి ప్లీజ్.